యుగానికొకడే పుడతాడు, జాతిని నడిపే నాయకుడు, జగానికతడే అవుతాడు నింగిన వెలిగే సూర్యుడు, జాతి జనుల తల రాతలు మార్చే శతపురుషుడు వైతాళికుడు, తెలంగాణ తేజం నవయుగ మహాపురుషుడు చంద్రశేఖరుడు, మహాపురుషుడు చంద్రశేఖరుడు. యుగానికొకడే పుడతాడు, జాతిని నడిపే నాయకుడు, జగానికతడే అవుతాడు నింగిన వెలిగే సూర్యుడు. బుద్ధుడు పుట్టిన నేలలో, గాంధీ నడిచిన దారిలో, కారల్ మార్క్స్ సిద్ధాంతం, వివేకానందుని వేదాంతం, అంబేద్కరుని ఆశయాల నవ మానవతా జన సందేశం, అందరూ తానే అన్నీ తానే అవతరించే ఒక తాత్వికత్వం. అతడే అతడే తెలంగాణ జాతి పిత, అతడే అతడే తెలంగాణ జన విధాత, అతడే అతడే చంద్రశేఖరుడు తెలంగాణ నవ నిర్మాత. యుగానికొకడే పుడతాడు, జాతిని నడిపే నాయకుడు, జగానికతడే అవుతాడు నింగిన వెలిగే సూర్యుడు. నాటి వలస సంకెళ్ళు తెంచి ఆనాటి బానిసత్వాన్ని తుంచి ఆకసాన నవ తెలంగాణ జయ పతాకమెగరేసినవాడు, కాకతీయుల రెడ్డి రాజుల గొలుసు కట్టు చెరువులకు వారసుడు, పల్లె పల్లె జన సిరులు వెల్లువ కంకణ బద్ధుడు సుజన సిద్ధుడు, ప్రజారోగ్యం ప్రగతి భాగ్యం పల్లవించగా నవపథక శిల్పుడు. అతడే అతడే నవయుగ మహాపురుషుడు, అతడే అతడే నవయుగ మహాపురుషుడు, అతడే అతడే చంద్రశేఖరుడు. యుగానికొకడే పుడతాడు, జాతిని నడిపే నాయకుడు, జగానికతడే అవుతాడు నింగిన వెలిగే సూర్యుడు, జాతి జనుల తల రాతలు మార్చే శతపురుషుడు వైతాళికుడు, తెలంగాణ తేజం నవయుగ మహాపురుషుడు చంద్రశేఖరుడు, మహాపురుషుడు చంద్రశేఖరుడు, మహాపురుషుడు చంద్రశేఖరుడు.